హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో beautiful beautiful Aayesha brand work saris అయితే షేర్ చేస్తున్నానండి. ఇందులో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ముందుగా మీరు చూసే శారీ వచ్చేటప్పటికి ఆర్గంజా అండి. సో ఆర్గంజాలో ఎక్కువ పీసులు లేవు. ఇదైతే ఆర్గంజా వస్తుంది ఫ్యాబ్రిక్ టైప్ ఆర్గంజా. షోల్డర్ పళ్ళు హెవీ వర్క్ వస్తుంది. అండ్ శారీలో ఇలాగా మనకి 3/4 దాకా వర్క్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే బ్లౌజ్ మనకి ఏదో పేరప్ చేసినట్టు ఇచ్చాడండి, జార్జెట్ బ్లౌజ్ లాగా వచ్చింది. సో ఇదైతే కొంచెం పేరప్ చేశారు. సో మీకు కావాలనుకుంటే ఆ బ్లౌజ్తో కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే కనుక ఏదైనా మీరు డిఫరెంట్ బ్లౌజ్తో కనుక పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి శారీస్. వీటి యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 2500 రేంజ్లో ఉంటాయండి. 1800 నుంచి 2500 రేంజ్లో Aayesha బ్రాండ్లో వర్క్ శారీస్ అన్నీ కూడా, డిజిటల్ వర్క్ శారీస్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. లైట్ మిస్ప్రింట్స్, 99.99% మిస్ప్రింట్ ఉండదు. ఈక్వల్ ఫ్రెష్ శారీ లాగా ఉంటుంది. ఈ శారీ మిస్ప్రింట్ అని చెప్పి మీకు కూడా అర్థం కాదనమాట. అంటే బాగానే ఉంటుంది శారీ, మిస్ప్రింట్ అక్కడ కనిపించదు మీకు. సో అన్ని వర్క్ శారీసే ఉంటాయి, మిస్ప్రింట్లు కూడా మ్యాక్సిమం ఉండవు. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. డిస్ప్లే చేస్తే నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి, ఇవి రిపీట్ ఉండవు. నెక్స్ట్ శారీ ఇది కూడా ఆర్గంజా అండి. ఈ రెండు మాత్రమే ఆర్గంజా వీడియోలో, అన్నీ కూడా జార్జెట్ మెటీరియల్ ఉంటాయి. మంచి ఎల్లో కలరు, బోర్డర్ అంతా కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. షోల్డర్ పళ్ళు అండ్ పైన కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి శారీ మెటీరియల్లోనే జార్జెట్ క్రేప్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మెటీరియల్ వచ్చేసరికి ఆర్గంజా అండి. శారీలో కూడా 3/4 దాకా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. షోల్డర్ పార్ట్కి ఏంటంటే హెవీగా వస్తాయి అన్నమాట. ప్యూర్ ఆర్గంజా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. కలర్ కాంబినేషన్ అది చూసుకొని మా ప్రైస్ డిస్ప్లే ఉంటుంది, నచ్చితే బుక్ చేసుకోండి. 6302291722 మా WhatsApp number. Next beautiful sari అండి. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. జార్జెట్ మెటీరియల్, ఇంకా అన్ని జార్జెట్సేనండి. ఇక్కడ నుంచి అన్ని జార్జెట్స్. ఇది మనకి పళ్ళులో కార్నర్లో ఇలా వర్క్ వస్తుంది, సరోస్కి స్టోన్స్ ఉన్నాయి. అండ్ పైన షోల్డర్ పార్ట్ దగ్గర ఇలా వర్క్ వస్తుందండి. షోల్డర్ దగ్గర అంటే సింగిల్ ప్లేట్ వేసుకుంటే మీకు ఆ డిజైన్ అనేది కనిపిస్తుంది. డిజైనర్ శారీస్ టైప్లో ఉంటాయండి శారీస్ అయితే. త్రిబుల్ కలర్ షేడ్ శారీలోనే మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. పర్ఫెక్ట్ బ్లౌజే ఉంటుంది. కింద పనికి ఇలా పైపింగ్ లాగా వస్తుందన్నమాట Aayesha బ్రాండ్లో. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో అయితే వస్తుంది. డిస్ప్లే ఉంటుంది మీకు స్క్రీన్ మీద శారీ ఎంత ప్రైస్ అనేది. ఏ శారీ నచ్చితే ఆ శారీ దగ్గర అట్లా ఫోటో తీసుకొని మాకు వాట్సాప్ చేయండి. శారీ అవైలబిలిటీ ఉంటే ఆన్లైన్ పేమెంట్ చేయండి. వెంటనే శారీ మీకు 2 డేస్లో డిస్పాచ్ చేసేస్తాం. Next very beautiful sari, light yellow colour, చాలా బాగుంది. ఒకటే పీస్ వస్తుంది మనకి, బెయిల్ మొత్తంలో ఒక పీస్ వస్తుంది అంతే, ఎక్కువ రావు. ఫుల్ అంతా కూడా మోతీ వర్క్ అండి, అంటే ముత్యాలతో వర్క్ వచ్చింది మనకి. అవుట్లైన్ అంతా కూడా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవుట్లైన్ అంతా కూడా ముత్యాలతో వర్క్, చాలా బాగుంది. కింద మనకి పైపింగ్ లాగా వస్తుంది. Aayesha బ్రాండ్లో ఇదే గుర్తు మనకి ఇలా వస్తుంది అనమాట, కింద పైపింగ్ లాగాను. సో ఆల్ ఓవర్ శారీ ఒకలాంటి లైట్ బిస్కెట్ ఎల్లో లాగా ఉంటుంది కలరు, చాలా బాగుంది. షోల్డర్ పళ్ళు, షోల్డర్ పళ్ళు కాదు, పళ్ళు హెవీ వస్తుంది మీకు. శారీలో ఎలా వచ్చిందో చూద్దాము. శారీలో ఇలా బోర్డర్లో వస్తుంది వర్క్. స్టార్టింగ్ నుంచి ఉంది చూడండి, ఇది స్టార్టింగ్ ఫ్లవర్. ఇక్కడ కూడా వర్క్ ఉంది మనకి, మోతీ వర్క్.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి బ్యాక్ సైడ్ నెక్ దగ్గర ఒక ఫ్లవర్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చిందనమాట. ఓకేనా? శారీస్ చాలా బాగుంటాయండి. సింగిల్ సింగిలే ఉంటాయి, ఒకటి అయిపోతే కనుక ఇంకొకటి ఉండదండి. సో కాబట్టి ఆబ్వియస్లీ నచ్చితే ఒక 2-3 తీసుకోవడానికి ట్రై చేయండి వీడియో మొత్తం చూసిన తర్వాత. బ్యూటిఫుల్ శారీ. షోల్డర్ పళ్ళు వరకు హెవీగా వస్తుంది వర్క్ మనకి. ఓకేనా? అండ్ నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా cream white with black colour combination, bunch roses వస్తాయి. కింద బోర్డర్లో స్వరోస్కి స్టోన్స్, మనకి బేలాలో ఎలా అయితే డిజిటల్ బ్లౌజ్ వస్తుందో అలా డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ ఉంటుంది. బోర్డర్ అంతా కూడా స్వరోస్కి స్టోన్స్ ఉంటాయి. బ్లౌజ్లో కూడా ఇలాగా స్వరోస్కి స్టోన్స్ వస్తాయి మనకి. ఇవన్నీ కాస్ట్లీ శారీస్ అండి, 1800 2000 పైన రేంజ్ అనమాట. నెక్స్ట్ ఇందులో ఇంకొకటి, ఇది మనకి క్రీమ్ షేడ్ లాగా వస్తుంది, కొంచెం గోల్డెన్ క్రీమ్ లాగా ఉంటుంది. కింద మనకి స్వరోస్కి స్టోన్స్ అండ్ శారీలో కూడా అక్కడక్కడ స్టోన్స్ ఉంటాయి, కనిపించట్లేదు మీకు. శారీలో కూడా స్టోన్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా small digital print blouse all over sari. ఈ డిజైన్ మనం Aayesha బ్రాండ్లో వర్క్ లేకుండా చూసాం, వర్క్ లేకుండా పెట్టాం ఈ డిజైన్ మనం. ఇది వర్క్ వస్తుంది అంతే తేడా. ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. పార్టీ వేర్ శారీస్ నిజంగా చెప్పాలంటే స్టోన్ వర్క్ కాబట్టి అన్నీ కూడా పార్టీ వేర్ ఉంటాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. చాలా ఉన్నాయి కలర్స్, చాలా ఉన్నాయి, బట్ ఒక్కొక్క పీసే ఉంటుంది. నెక్స్ట్ జార్జెట్ మెటీరియల్, అన్నీ జార్జెటేనండి. ఫస్ట్ చూపించిన రెండు చీరలే ఆర్గంజా, మిగతా అన్ని జార్జెటే. మీరు కలర్ కాంబినేషన్ చూసుకుంటే సరిపోతుంది. బోర్డర్ అంతా కూడా క్రీమ్ వైట్కి లెవెండర్ కలర్, పర్పుల్ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్, పైన కూడా వర్క్ ఉంటుందండి. కింద వర్క్ ఉండేది పైన కూడా ఉంటుంది. పైన మీకు స్క్రీన్కి అందట్లేదు కానీ షోల్డర్ పార్ట్ వరకు పైన కూడా ఉంటుంది. మిగతా శారీ మొత్తం వర్క్ అండి. స్టార్టింగ్ నుంచి చూడండి, ఇది స్టార్టింగ్ లేయర్, ఇక్కడ నుంచి వర్క్, అదే కలర్లో బ్లౌజు. బ్లౌజ్లో కూడా మనకి హ్యాండ్ పర్పస్ పెద్దగా వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ శారీ, ఇది శారీలో బోర్డర్లో digital print, middle part work వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ డిజిటల్ ప్రింట్, మిడిల్ పార్ట్లో వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఇలా డిజిటల్ బ్లౌజ్, చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుంది. ప్రతి చీర కూడా ఇలాగే వస్తుంది. శారీ అంతా కూడా మనకి మిడిల్ పార్ట్లో వర్క్ వస్తుంది. ఈ కేటగిరీలో కూడా కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ షేర్ చేస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజింగ్లో ఉంటుంది. సో ఏవి నచ్చితే అవి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సేమ్ అదే కేటగిరీలో yellow colour combination sari, digital print బోర్డర్లో అండి. మిడిల్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్, పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. అర్థమైంది కదా? బ్లౌజ్ ఇలా వస్తుంది. క్లాత్ చాలా బాగుంటుందండి, లైట్ వెయిటెడ్గా ఉంటుంది. బ్రాండెడ్ కాబట్టి ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది. చాలా ఫైన్ క్వాలిటీ అనమాట, ఫైనెస్ట్ క్వాలిటీ. ఓకేనా? సేమ్ ఇదే కేటగిరీలో నెక్స్ట్ ఇంకో కలర్. కలర్ ఇది కరెక్ట్గా పడట్లేదు కానీ బాగుంది. పేస్టల్ కలరు, కొంచెం డార్క్ ఉంటుందండి కలర్. రియల్గా వీడియోలో చూసేదానికన్నా లిటిల్ బిట్ డార్క్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి వర్క్, బోర్డర్ వరకు ప్రింట్ ఉంటుంది. బోర్డర్లో వర్క్ రాదు, ప్రింట్. సో నెక్స్ట్ ఇందులో వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయి, మీకు లాస్ట్లో కంటిన్యూషన్లో వస్తాయి, వీడియో చూడండి స్కిప్ చేయకుండాను. సో ఇది బోర్డర్లో మనకి I mean middle పార్ట్లో వర్క్ వస్తుంది, బోర్డర్లో ప్రింట్, అదే ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ పింక్ కలర్, బోర్డర్లో ప్రింట్, మిడిల్ పార్ట్లో వర్క్.
Digital printed blouse. This is the blouse. Okay, next sari ఇది లెవెండర్ అండి. అసలు కలర్ అయితే కనిపించట్లా, లెవెండర్ కలర్ అస్సలు తెలియట్లా, అస్సలు ఎంత ట్రై చేసినా కూడా తీయలేదు. లెవెండర్ కలర్ వచ్చేటప్పటికి బ్లౌజ్ మిడిల్ పార్ట్ అంతా వర్క్ అండి. కలర్ మాత్రం లెవెండర్ అమ్మ, అది రియల్ కలర్ కాదు, లెవెండర్ వస్తుంది కలర్. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ సైడ్లో యాడ్ చేస్తున్నాను. మిడిల్ పార్ట్ అంతా కూడా వర్క్, మనకి పళ్ళు, బ్లౌజ్. ఓకేనా. నెక్స్ట్ అండి, ఇక్కడ నుంచి మళ్ళీ వేరు బోర్డర్లో వర్క్ వస్తుంది మీకు హెవీ, మధ్యలో ప్రింట్, శారీ మధ్యలో ప్రింట్, బోర్డర్లో వర్క్ వస్తుంది. డిజిటల్ బ్లౌజ్, అన్నిటికి కూడా డిజిటల్ బ్లౌజులు ఉంటాయండి. చాలా బాగుంటాయండి, పార్టీ వేర్ కట్టుకోవచ్చు. ఇవన్నీ మనం షాప్లోనే ఫ్రెష్లో 1800 అలా అమ్మాము, మనమే అమ్మాము ఇంతకు ముందు ఎప్పుడో. సో కాస్ట్ ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మనం తెప్పించట్లేదు. ఇది కూడా అండి వైట్లో సూపర్ పీసు. ఇవైతే ఒక 3-4 పీసులు ఉన్నాయి. లేట్గా ఎవరైనా చూస్తే ఇది అడగొచ్చు, ఉంటాయి. 4 పీసులు ఉన్నాయి కాబట్టి 4-5 పీసులు ఉన్నాయి. చాలా బాగుంది అసలు. వైట్లో బోర్డర్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్, మనకి పిచ్చివాయి ప్రింట్ లాగా ఉంటుంది పింక్ కలర్లో, సూపర్గా ఉంది కలర్ అయితే మాత్రం. నెక్స్ట్ అండి, ఇది కూడా బోర్డర్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్, ఒక్కొక్కటి ఒక్కొక్క వర్క్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనమాట ఇవన్నీ కూడాను. అందుకే ప్రైజెస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో వస్తుంది మనకి. సో ఇది బ్లౌజ్, డిజిటల్ బ్లౌజ్, మంచి డార్క్ వంకాయ కలర్, బ్రింజాల్ వైలెట్ అంటారు కదా ఆ colour. Okay, and next one, ఇది కూడా క్రీమ్ వైట్, బోర్డర్లో వర్క్ అండి. శారీ అంతా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. కలెక్షన్ లిమిటెడ్గా ఉంటాయండి ఇవి, ఎప్పుడు వచ్చినా కూడాను మనకి లిమిటెడే వస్తాయి, బెయిల్ మొత్తంలో కొద్దిగా వస్తాయి అనమాట. సో ఇది blouse, digital printed blouse, cream white, చాలా బాగుంది శారీ. ఇవి కూడా రెండు ఉన్నట్టు ఉన్నాయి, చూసుకొని తీసుకోండి కొంచెం ఫాస్ట్గా అయితేను. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది. బోర్డర్లో వర్క్ వస్తుంది చూడండి, బోర్డర్లో ఎంబ్రాయిడరీ మొత్తం శారీ మొత్తం ఉంటుందండి మీకు. ఇంకా శారీ మొత్తం చూపించట్లేదు, షోల్డర్ పార్ట్లో అయితే రెండు వైపులా ఉంటుంది, బోర్డర్లో వర్క్ వస్తుంది. పేస్టల్ కలర్స్ కాబట్టి చెప్పడానికి కూడా రావట్లేదు, కొంచెం అటు ఇటుగా పడతాయి కలర్స్. కెమెరా కూడా ఎంత తీసినా కూడా కరెక్ట్గా పడట్లేదు. షేడ్ చూడండి ఇప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది మీకు. ఓకేనా, ఇది ఒకసారి చూసుకొని తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇది ఒకలాంటి మెరూన్ లాగా వస్తుంది, డార్క్ కలరు, బోర్డర్లో వర్క్ వస్తుందండి. పళ్ళు డిజిటల్ వస్తుంది, I mean blouse కూడా డిజిటల్ బ్లౌజ్ అండి. ఇక్కడ ఉంది చూడండి, ఇది బ్లౌజ్ రివర్స్లో ఉందిలేండి బ్లౌజ్, ఇది blouse. Beautiful sari. And next sari అండి, ఇది కూడా మనకి కింద వర్క్ పైపింగ్ వస్తుందండి. ఇందాక మనం ఇదే ప్రింట్లో కింద ప్రింట్ వరకే చూసాము, అంటే మనకి కింద వర్క్ రాల, వర్క్ కానీ పైపింగ్ కానీ రాల. సో ఇందులోనేమో కింద పైపింగ్ వచ్చింది, వర్క్ వచ్చిన శారీస్ అనమాట ఇవి. ఏవి కావాలంటే అది చూస్ చేసుకోండి, ప్రైజెస్ బట్టి మీకు కలెక్షన్ వర్క్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి. కలర్స్ అయితే అన్ని పేస్టల్ కలర్స్, అసలు ఏముంటే అవి తీసుకోవచ్చు. సో ముందుగా చూసేవాళ్ళు మల్టిపుల్ తీసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రేర్ కలెక్షన్ మళ్ళీ మళ్ళీ కూడా రాదు. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ, ఇది కూడా అంతే, కింద బోర్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, థ్రెడ్ పైపింగ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, ప్రింట్ చూడండి, చాలా బాగుంది అసలు. పింక్ చాలా అందంగా ఉంది, కలర్ కాంబినేషన్ అది చూసుకొని తీసుకోండి.
నెక్స్ట్ ఇది క్రీమ్ వైట్ కలర్ వస్తుంది. ఇది కూడా బాగుందండి. ఇవి రెండు చీరలు ఉన్నాయి సేమ్. ఇది ఇంకొకటి ఉంది వీడియోలో చూపించేది కాకుండా. క్రీమ్ వైట్ లాగా వస్తుంది కలరు. పైన అంతా ఫుల్ ఎంబ్రాయిడరీ అండి. చూడండి, పైన కూడా వర్క్ కనిపిస్తుంది కదా మీకు. ఓకేనా? అలా విడిగా తీస్తే చాలా బాగా తెలుస్తున్నాయండి. మీకు ఫోల్డింగ్లో చూపిస్తున్నాం కాబట్టి వర్క్ అర్థం అవ్వట్లా. నెక్స్ట్ కలర్, ఇది కూడా మంచి కలరు. కింద పైపింగ్ లేదు, వర్క్ అయితే ఉంది. వర్క్ పైపింగ్ మళ్ళీ డిఫరెన్సెస్ ఉన్నాయండి వాటిలో, ఒకసారి చూసుకోండి. పళ్ళు ఇలా వస్తుంది, అది బ్లౌజ్. నెక్స్ట్ కనకాంబరం కలర్ లాగా వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, కింద పైపింగ్ ఉంది. పైన కూడా చూడండి వర్క్, షోల్డర్ పళ్ళు వరకు వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా వర్క్ అండి. నెక్స్ట్ శారీ బోర్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చిందండి దీనికి. పైన కూడా వస్తుందండి, బోర్డర్లో వర్క్ వస్తే పైన కూడా వస్తుంది, షోల్డర్ పార్ట్ దగ్గర కూడా వస్తుంది. ఇది కూడా లైట్ కనకాంబరం కలర్ లాగా వస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్, పైన కూడా వర్క్ ఉంటుంది దీనికి కూడా. హెవీ వర్క్, బోర్డర్ అంతా కూడా హెవీ వర్క్. నెక్స్ట్ మెరూన్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. మెరూన్కి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, పైన కూడా వర్క్ ఉంటుందండి. ఓకేనా? ఇదే వర్క్ పైన కూడా ఉంటుంది, మీకు అర్థమవుతుంది కదా. నెక్స్ట్ అండి, ఇది కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఈ కేటగిరీ కూడా ఉన్నాయి, ఇందులో కూడా కలర్స్ వస్తున్నాయి. సీక్వెన్స్ వర్క్ వస్తుందండి శారీ వచ్చేసరికి. మొత్తం డిజిటల్ కాన్సెప్టే, డిజిటల్ షేడ్సే ఉంటాయి. డిఫరెంట్ కలెక్షన్ బట్ కాకపోతే కలర్స్ కూడా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. చూసి ఒకేలాగా ఉంటాయి కానీ మొత్తం డిఫరెంట్ అనమాట. వర్క్లు డిఫరెంట్ ఉన్నాయి, బోర్డర్స్ డిఫరెంట్ ఉన్నాయి, కలర్స్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉన్నాయి. అన్నీ కూడా బాగున్నాయి. పార్టీ వేర్ కావాలంటే తీసుకోవచ్చండి. ఈ బడ్జెట్లో అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. డిఫరెంట్ వస్తుంది colour combination. Blouse all over sari. Next pink colour combination, pink అండి కలర్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇది కూడా మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ అంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, పైపింగ్ లాగా వస్తుంది కింద బోర్డర్లో కూడా. శారీ మొత్తం ఇది కలంకారీ ప్రింట్ లాగా వచ్చింది డిజిటల్లోనే. కలర్ మంచి డార్క్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి ప్యారెట్ గ్రీన్ లాగా ఉంటుందండి కలర్.
లైట్ గ్రీన్ లాగా వస్తుందండి. మీకు కలర్ అర్థం కాకపోతే ఒకసారి స్క్రీన్ షాట్ అట్లా తీసుకొని ఫోటో ఒకసారి జూమ్ చేసి చూడండి, ఆ కలర్ కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. పేస్టల్ కలర్స్ కదా, క్రీమా గ్రీనా ఎల్లోలా అనేది అర్థం కాదు. ఒకసారి స్క్రీన్ షాట్ చేసుకొని జూమ్ చేస్తే కలర్ కరెక్ట్ కలర్ తెలుస్తుంది. ఇది కూడా క్రీమ్ వైట్, కింద పైపింగ్ వచ్చింది. ఇందాక దాంట్లో పైపింగ్ రాలా, కింద దీనికి పైపింగ్ వచ్చింది అనమాట. మళ్ళీ పైపింగ్ లేకపోయినా కూడా అది ఉందనో లేదనో కంప్లైంట్ మాకు, అందుకని అది చూపిస్తున్నాం ఇది చూపిస్తున్నాం. ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. Next white with yellow colour combination sari, border అంతా కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్, చుట్టూతా కూడా ఎల్లో కలర్ వచ్చింది కదండి, అక్కడ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట ఎల్లో కలర్లోనే. కాంబినేషన్ బాగుంది, హల్దీలకి అట్లా వాడుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ, హల్దీ అని కాదు మామూలుగా అయినా పార్టీ వేర్ కట్టుకోవచ్చు. కొంచెం ఎల్లో, ఇప్పుడు ఎల్లో అంతా ట్రెండింగ్ కాబట్టి మనకి అలా కూడా యూస్ఫుల్గా ఉంటుంది మీకు. ఓకే, నెక్స్ట్ అండి, ఇది కూడా నేను ఫస్ట్లో స్టార్టింగ్లో చూపించాను మీకు. సో దీనికి ఏంటంటే కింద పైపింగ్ వస్తుంది అనమాట, దాన్ని బట్టి మీకు ప్రైజెస్ ఉంటాయి. బ్లూ కలర్ మిడిల్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్, కింద మనకి ప్రింట్ బోర్డర్లో వర్క్ వచ్చింది చూడండి. బ్యూటిఫుల్ శారీ. అది క్లియర్గా కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి, వర్క్ ఉన్నదా లేదా అంచు దగ్గర కనిపించేలాగా స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే రెండు ఉన్నాయి కాబట్టి ఆ బోర్డర్ ఉన్నదా లేదా అది క్లియర్గా చూసి పెట్టండి. ఇవన్నీ కూడా కింద బోర్డర్లో పైపింగ్ వచ్చినవి అనమాట. క్లియర్గానే చూపించాను, క్లియర్గానే పెట్టాను. ప్రైజెస్ కూడా డిస్ప్లే చేస్తున్నాను, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆ రేట్లు అవి చూసుకొని బుక్ చేసుకోండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది ఎన్ని చీరలు తీసుకుంటా అన్ని. నెక్స్ట్ ఇది కూడా పైపింగ్ ఉన్నదండి, ఉన్నది ఉన్నది లేనిది ఉన్నది. సో అది ఒకసారి చూసుకొని తీసుకోండి. క్లియర్గా ఫోటో పెట్టండి ప్లీజ్. పెట్టేటప్పుడు మీకు ఈ శారీ నచ్చితే ఆ కింద నేను పైపింగ్ పట్టుకుంటాను కదా, అక్కడ స్క్రీన్ షాట్ చేయండి, ఎందుకంటే ఉన్నది లేనిది రెండు ఉన్నాయి దీంట్లో కూడా. ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది కానీ ఒకసారి చూసుకోండి మీరు కూడాను. సో నెక్స్ట్ శారీ బాగుంది, డిజిటల్ ప్రింట్, కింద కూడా మనకి ఇలా పైపింగ్ లాగా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ, పైన కూడా వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా ఒక డిఫరెంట్ డిజైనర్ పీస్, ఎల్లో కలర్కి పింక్ కాంబినేషను. ఇవన్నీ కూడా స్వరోస్కి స్టోన్స్ లాగా వస్తాయి. ఎల్లో కలర్ పళ్ళు అండి, శారీ అంతా వేరే కలర్లో ఉంటుంది చూడండి, లైట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి డార్క్ పింక్ అనమాట, ప్లెయిన్ ఉంటుంది చీర అంతా ప్లెయిన్. ఎల్లో కలర్లో బ్లౌజ్. డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా సెలబ్రిటీ డిజైనర్ పీసెస్, చాలా బాగుంటాయి కట్టుకుంటే. 1500 నుంచి 1800 ఆ రేంజ్లో ఉంటాయండి మీకు ఈ Aayesha బ్రాండ్లో ఇట్లాంటి designer pieces. Beautiful sari. Same కేటగిరీలో ఇంకొక పీసు, పళ్ళు ఎల్లో పింక్ వస్తుంది పళ్ళు. ఆ బంచ్ ఉంది కదా అక్కడ మొత్తం కూడా స్వరోస్కి స్టోన్స్ వస్తాయండి మనకి. శారీ అంతా ఇలా లైన్స్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ మనకి లైన్స్ లాగా బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనమాట, ఇలాగ బ్లౌజ్ ఉంటుంది. నెక్స్ట్ ఇదే కేటగిరీలో ఇంకొక శారీ, ఒకలాంటి ఆరెంజ్ షేడ్ లాగా ఉంటుంది, ఆరెంజ్ పింక్ మిక్సింగ్ షేడ్ లాగా. షోల్డర్ పార్ట్ దగ్గర పైన ఒక బంచ్ ఫ్లవర్ లాగా వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగే మనకి కింద కుచ్చిళ్ళ పాటలో అక్కడక్కడ ఒక ఫ్లవర్ వస్తుంది ఇలా పెద్దగా. శారీ అంతా సెల్ఫ్ ప్రింట్ ఉందండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అనమాట. కాంట్రాస్ట్లో blouse, different designer piece. Single సింగిలే ఉంటాయి పీసెస్ ఏవైనా సరే.
శారీ మొత్తం సెల్ఫ్ ప్రింట్ ఉంది చూడండి. చాలా బాగుంటాయి ఇవి కట్టుకుంటే, కొంచెం డిజైనర్ శారీస్ లాగా ఉంటాయి, రెగ్యులర్గా ఉండవు. All over sari. Next last అండి, వైట్ శారీస్ మూడు ఉన్నాయి. డిజిటల్ ప్రింట్, కాంట్రాస్ట్లో బ్లౌజ్, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. కిందంతా కట్ వర్క్, ప్లాస్టిక్ మిర్రర్స్ ఉంటాయి. వైట్ బేస్ మీదే మూడు చీరలు ఉన్నాయి. ఇది వచ్చి బ్లూ బ్లౌజు. ఆ బ్లౌజ్ కనపడేలాగా స్క్రీన్ షాట్ తీయండి. బోర్డర్ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది, ప్లాస్టిక్ మిర్రర్స్. శారీ అంతా కూడా కట్ వర్క్ ఉంటుంది పైన పళ్ళు దగ్గర. దీనికి బ్లౌజ్ ఇలా బ్లూ కలర్ వచ్చింది. ఇలా స్క్రీన్ షాట్ చేసుకోండి శారీ నచ్చితే. నెక్స్ట్ ఇందులోనే యాష్ కలర్ బ్లౌజ్తో స్క్రీన్ షాట్ చేయండి. దీనికి బోర్డర్ కూడా మారిందిలేండి, బోర్డర్ చేంజ్ అయింది, డిఫరెంట్గా ఉంది. ప్లాస్టిక్ మిర్రర్ వస్తుంది, డిజిటల్ టేస్ట్, మొత్తం కూడా డిజిటల్ కాన్సెప్ట్. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ కూడా వాచ్ చేస్తూ ఉండండి. డిఫరెంట్ వెరైటీస్ పెడతాము. నెక్స్ట్ పీచ్ కలర్ అండి బ్లౌజ్, పీచ్ పింక్ లాగా ఉంటుంది. కట్ వర్క్ బార్డర్, ఇది కూడా ప్లాస్టిక్ మిర్రర్ వస్తుంది, డిజిటల్. మొత్తం వైట్ శారీస్, మూడు మూడు కలర్స్ వేరే, బ్లౌజ్ కాన్సెప్ట్లు వేరే. బ్లౌజ్ కనపడేలాగా స్క్రీన్ షాట్ చేసి పంపించండి అండ్ కామెంట్ చేయండి. కమెంట్లో మీ live number, like number comment చేయండి. గివ్ అవేలు కూడా మనం తీస్తున్నాము, మంచి శారీస్ పంపిస్తున్నాం. Thank you.